ఇప్పుడు బాబు పేపర్ చూస్తున్నావు కదా, ఛత్తీస్గఢ్లో ఏం జరుగుతుంది అంతా. సరెండర్ అయ్యారు సార్, సరెండర్ సరెండర్ అయ్యారు సార్. చిన్నలతో పాటుగా సరెండర్ అయ్యారు sir.
ఏ ఇయర్లో?
Ninety ninety sir.
Ninety.
అన్ని ఎన్కౌంటర్ అయితే చాలా మంది చచ్చిపోతున్నారు. లేనిపోని మంచిగా టచ్లోకి వస్తే తీసుకొని వస్తే మనం అనేది ఆదుకుందాం.
హాయిగా నార్మల్గా మంచిగా హాయిగా అందరితో కలిసి ప్రశాంతమైన జీవితాన్ని గడపవచ్చు.
ఉండొచ్చు మీతో మీతో కూడా రోజుల్లో మీతో కూడా ఉండొచ్చు.
మంచిగా మీకు ఇప్పుడు ఐదు ఎకరాల భూమి ఇస్తారు, నలభై లక్షల రూపాయలు వస్తాయి, ఓకేనా?
వాళ్ళకు కూడా మీరు అది.
పది ఎకరాల భూమి వస్తుంది. మంచిగా కుటుంబంతో పాటు మంచిగా ఉండొచ్చు.
తప్పకుండా
జాబు ఇలాంటివి మీ తరపున ఇవ్వచ్చు అంటే మేము హెల్ప్ చేస్తాం.
తప్పకుండా ఓకే.
సరెండర్ అయితే నీకు వస్తుంది, నీకు జాబ్ ఇప్పిస్తాం,
మీరు హెల్ప్ చేసి సరెండర్ అయితే నీకు తప్పకుండా నీకు కాంట్రాక్ట్ ఇప్పిస్తే జాబ్ ఖచ్చితంగా ఇప్పిస్తాం,
నీకు కూడా నీకు కూడా జాబ్ ఇస్తాను, నీకు
నీకు జాబ్ ఇప్పిస్తాం.
ఓకేనా?
నీకు కూడా ఇప్పిస్తాను నేను.
నీకు నీకు ఇప్పిస్తాం, ఓకేనా? నువ్వు ప్రయత్నం చేయి, మంచిగా ప్రయత్నం.
పెద్ద పెద్ద మర్డర్లలో కూడా చూస్తే వాళ్ళు గంజాయి తాగుంటారు తెలిసిన వాళ్ళు. సో గంజాయి తాగితే వాడికి ఏం చేయాలో అర్థం తెలియదు. కాబట్టి వాడు తాగి ఉంటే పక్కన ఉన్నా మీ ప్రమాదం, మీ పక్కన ఉండి తాగినా వాడి ప్రమాదం ఎప్పుడు వస్తుంది మీ దగ్గరికి. కాబట్టి అట్టి పరిస్థితుల్లో మీరు ప్రోత్సహించొద్దు. అట్లీస్ట్ తెలిస్తే చెప్పాలి, ప్రోత్సహించారు. బట్ మీకు సమాచారం తెలిస్తే తీసుకొని మాట్లాడతాను, కలెక్టర్ గారితో మాట్లాడి ఎక్కడ సాధ్యం ఉన్నా మా వంతు సహకారం నూటికి నూరు శాతం ఉంటుంది మేము మా తరఫున. మేడం గంజా తాగితే వాళ్ళు ఏం పని చేస్తారో, ఎవరు చంపుతారో తెలియదు, ఏం చేస్తారో తెలియదు, రేపులు చేస్తారు, చంపేస్తారు ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో గంజాయిని కూడా మీరు ప్రోత్సహించొద్దు. ఎవరైనా సాగు చేసినా లేకపోతే గంజాయి వాడినా కూడా మనం వాళ్ళు ఇమీడియట్గా వాళ్ళకి సమాచారం ఇవ్వాల్సి ఉంటుంది. ఇస్తే వాళ్ళకి మంచి బహుమతులు ఇస్తాం మేము ఖచ్చితంగా. దానివల్ల మీకు కూడా ఉపయోగం ఉంటుంది. వాళ్ళే కాకుండా దానివల్ల మీకు ప్రమాదం ఉంటుంది. పక్కన ఉంటే గంజాయి దాని పక్కన ఉంటే పిచ్చోడు ఉంటే ఎట్లుంటుంది, ప్రమాదం ఉంటుంది కదా. పిచ్చోడు చూస్తే ఎట్లుంటుంది.
అందరికీ పోలీస్ శాఖ తరఫున నమస్కారాలు, స్వాగతం, సుస్వాగతం. ఆల్రెడీ.